మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వృషభ రాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. So వృషభ రాశి వారికి సంబంధించి ఈ యొక్క శని యొక్క రిట్రగ్రేషన్, శని యొక్క వక్ర సంచార ఫలితాలు. సో సాటర్న్ శని భగవానుడు అన్ని గ్రహాల కంటే ఒక రాశిలో ఎక్కువ కాలం పాటు ఆయన సంచరించే గ్రహం. కాబట్టి లాంగ్ రన్గా, లాంగ్ టర్మ్గా ఒక సంవత్సరం కాలం పాటు ఏం జరుగుతుంది ఏంటి అనేది పంచాంగంలో మనం రాసుకున్నా కూడా పంచాంగానికి మెయిన్ శని యొక్క ఫస్ట్ మనం శని ప్రాతిపదికగా తీసుకోవాలి పంచాంగం రాయడానికైనా సరే. సో ఎందుకంటే ఈ లాంగ్ టర్మ్ ప్లానెట్ రెండున్నర సంవత్సరాలు పైగా ఒక స్థానంలో చాలా స్లో మూవింగ్, చాలా స్లో మూవింగ్, ఇరిటేషన్. ఏది మంచి జరిగితే ఆహా ఆహా అన్నట్టు ఉంటుంది, అదే చెడు జరుగుతూ ఉంటే ఇంకెంతకాలం రా బాబు అన్నట్టు ఉంటా ఉంటుంది. ఇది ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఈ లాంగ్ టర్మ్ ప్లానెట్ శని భగవానుడు రిట్రగ్రేషన్ అనేది శని యొక్క వక్రం. Saturn is very slow moving planet, చాలా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తాడు ఆయన. అలాంటిది ఆయన అసలు ఇంకొంచెం ఇంకా రిట్రాగ్రేషన్లో కొంచెం ఇంకా వెనక్కి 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 వెళ్తున్నాడు అనుకోండి, సో దాని ఫలితం ఎలా ఉంటుంది ఏంటి? జనరల్గా వృషభ రాశి వారికి మనం చూస్తే కనుక ఇక్కడ Shani very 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 positive planet వృషభ రాశికి. Saturn is very friendly planet. So వృషభ రాశి వారికి Saturn is the backbone అని చెప్పుకోవాలి నిజంగా. సో అలాంటి మంచి ఫ్రెండ్లీ ప్లానెట్ వృషభ రాశి వారికి లాభస్థాన సంచారంలో ఉన్నారు. లాభస్థానంలో ఏదైతే శని యొక్క సంచారం చక్కగా మీకు జరుగుతుందో, మార్చి ఇరవై తొమ్మిదిని అడుగుపెట్టారు మొన్న మొన్న మార్చి ఇరవై రెండు వేల ఐదు రెండు వేల ఇరవై ఐదులో మార్చి ఇరవై తొమ్మిదిని అడుగుపెట్టారు ఆయన. సో ఏప్రిల్, మే, జూన్ ఇక్కడ వరకు, జూలై వరకు కూడా, జూలై పదమూడు వరకు కూడా జనరల్గా ఇక్కడ నార్మల్గా మనకి నడుస్తూ ఉంటుంది. సో బట్ ఎప్పుడైతే జూలై పదమూడు నుంచి కూడా శని యొక్క రిట్రాగ్రేషన్ స్టార్ట్ అయిందో, ఇంత మంచి పవర్ఫుల్ యో ఇక్కడ యోగకారక ప్లానెట్ ఈ యొక్క రాశికి మంచి ఫ్రెండ్లీ ప్లానెట్ ఆయన వక్రించడం వల్ల సడన్గా అక్కడ వరకు జూలై పదమూడు వరకు కూడా ఓకే మనకి ప్రొఫెషనల్ పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా అయినా వ్యాపార పరంగా అయినా తీసుకునే ఇనిషియేషన్స్ ఏవైనా ఉన్నా సరే చాలా వరకు టీమ్ టీంలో అయినా చాలా వరకు మనకి కొంచెం కొంచెం ఫ్రీ మూమెంట్ అండ్ వీటన్నిటిలో కూడా కొంచెం ఓకే పర్వాలేదు అన్నట్టుగానే ముందుకు వెళ్తూ ఉంటుంది. జూలై పదమూడు నుంచి ఎప్పుడైతే శని రిట్రాగ్రేషన్లో ఉన్నారో, రిట్రాగ్రేషన్ అక్కడ శనిది రిట్రాగ్రేషన్ స్టార్ట్ అవటం వల్ల మెయిన్గా ఇక్కడ మనకి చాలా వరకు మంచి మంచి జాబ్ ఆఫర్ల కోసం మంచి ఎక్స్పీరియన్స్డ్, మంచి టాలెంట్ ఉన్నవాళ్ళు ఏదైతే గతంలో ఇక్కడ చూస్తే కనుక మనకి మెయిన్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు వీళ్ళ పెట్టిన ఎఫర్ట్, కష్టపడ్డ కష్టం, అంత మంచి కష్టాన్ని నుంచి వీళ్ళు ఏదో ఒక మంచి ప్రొఫెషన్ పరంగానో బిజినెస్ పరంగానో ఆ పడ్డ కష్టానికి రెండు వేల ఇరవై మూడు నుంచి పడ్డ కష్టానికి ఫలితాన్ని ఆశిస్తారు వీళ్ళు. సో ఆశించే క్రమంలో ఇక్కడ వరకు కొంత ముందడుగులు పడుతున్నాయి అనుకునే టైంలో సాటర్న్ రిట్రగ్రేషన్ ఏంటనేది, but it is very slow moving planet. ఈ రిట్రగ్రేషన్ వల్ల మీరు పెట్టే ఎఫర్ట్స్లో కొంత డిలే అనేది జరుగుతూ ఉంటుంది. మంచి జాబ్ ఆఫర్స్ రావాలన్నా, బిజినెస్లో కొంచెం ప్రాఫిట్స్ రావాలన్నా, అరే ఇక్కడ దాకా వచ్చి ఏంటి, ఇక్కడ ఏంటి, ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళడానికి మనకి ఎంత, అరే ఇక్కడ దాకా వచ్చా ఇక్కడి నుంచి ముందు అడుగు పడడానికి ఏంటి మనకి ఎంత ఇదిగా ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది. సో కాబట్టి మిమ్మల్ని బెస్ట్ పాత్లోకి, బెస్ట్ ట్రాన్స్ఫర్మేషన్లోకి, బెస్ట్ ప్రాఫిట్లోకి, బెస్ట్ లాభంలోకి, బెస్ట్ ఆఫర్లోకి మిమ్మల్ని తీసుకెళ్తాడు శని. కంగారు ఏమీ పడద్దు. బట్ ఈ నాలుగు నెలలు కూడా ఇది is the time of revaluation. Shani ఎప్పుడైతే రిట్రగ్రేషన్ ఉంటారో రీవాల్యుయేషన్. సో ఇంకా మంచి ఆఫర్ వస్తుందా, ఇంకా మంచి ఆఫర్ వస్తుందా, జరిగేది మన మంచికే అనుకుంటే తప్పకుండా మీ చార్ట్స్లో profession lord, tenth house lord చాలా మంచిగా పొజిట్ అయి ఉంటే కనుక ఈ టైంలో you get definitely better better job, better business opportunity, better business profit. కానీ ఏంటంటే ఇక్కడ మనకి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా, మెయిన్గా నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా, అంటే జూలై నుంచి August, September, October, November ending దాకా అనుకుంటుగా, July, August, September, October, November ending వరకు, జూలై పదమూడు నుంచి. సో ఇక్కడి వరకు కూడా కొంతవరకు మీరు చేసే ప్రయత్నాల్లో ఎన్ని ప్రయత్నాలు చేసినా సో ఇంకా బెటర్ దాని గురించి లేకపోతే ఇంకొంచెం డిలే అవుతూ ఉంటాం, ఇలా జరుగుతూ ఉంటుంది. సో అలా జరుగుతుంది. ఇక్కడ దాకా ఫాస్ట్గా వెళ్ళింది, ఇక్కడ నుంచి స్లో అవుతుందని ఏమనుకోవద్దు. బట్ మీరు మంచి ఎఫర్ట్ పెట్టడానికి, దాని నుంచి తద్వారా చాలా వరకు గెయిన్ పొందడానికి మీరు ఎంతవరకు ప్రయత్నించాలో మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఉపయోగించి చేయండి. డెఫినెట్గా వృషభ రాశి వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే Saturn third aspect, third house is the house of efforts యాక్చువల్గా. అండ్ సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ మాత్రం మనిషి అనేవాడు ఎవడు కోరుకోడు, ఓ అమ్మ ఎంత కష్టపడాలా అనిపిస్తుంది. బట్ ఈ థర్డ్ ఆస్పెక్ట్ రాశి మీద ఉంది యాక్చువల్గా శనిది. సో ఎప్పుడైతే ఈ థర్డ్ ఆస్పెక్ట్ రాశి మీద ఉంటుందో, శని యొక్క థర్డ్ ఆస్పెక్ట్ ముఖ్యంగా అది ఆరోగ్యం మీద ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది. మీకు తెలియకుండానే వర్క్ బిజీలో పడిపోయి ఏదో లక్ష్యాన్ని సాధించాలి, అబ్బాయి రాను రాని అవకాశం వచ్చింది దీన్ని వదిలిపెట్టకూడదు అన్నట్టుగా మీరు ఏంటంటే దాని గురించి ఎక్కువ ఎఫర్ట్ పెట్టడం, కష్టపడడం, దీనివల్ల హెల్త్ ఇంపాక్ట్ అవుతుంది. ఫస్ట్ హెల్త్కి సంబంధించి చిన్నపాటి ఎఫెక్ట్ అనేది జనరల్గా ఉంటా ఉంటుంది. అలాగే ఈ రాశి మీద శని యొక్క సంచారం ఉండటం, ఇది ఇప్పటిదాకా నేను చాలా బాగానే వెళ్ళింది అంటే ఏదో ఒక తెలియంది, అంటే ఇక్కడ దాకా వచ్చిన గెయిన్స్, అక్కడ దాకా వచ్చిన డబ్బులు, ఇక్కడ దాకా చూసిన డబ్బులు అక్కడితో ఆగినాయి ఏంటి అన్నట్టు అనిపిస్తుంది. కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్స్ డౌన్ అవుతూ ఉంటాయి ఎప్పుడైతే రిస్ట్రిక్టెడ్ ప్లానెట్. బట్ అది శుక్రుడి ఇల్లు, ఆయన చాలా వెరీ వెరీ ఫ్రెండ్లీ హౌస్ కాబట్టి వీళ్ళ కాన్ఫిడెన్స్ని కానీ వీళ్ళ ఏదైతే వీళ్ళు పెట్టే ఎఫర్ట్స్లో కానీ వాళ్ళ యొక్క అంటే ఇంత కష్టపడుతున్నాము అన్న ఇరిటేషన్ తెచ్చుకోరు. ఎందుకంటే అది శుక్రుడి ఇల్లు, ఆయన స్నేహితుడి ఇల్లే కాబట్టి. సో అది ఆ కష్టం కూడా వీళ్ళకి పర్వాలా భరించదగిందే అయి ఉంటుంది. అంటే ఇలాగ కాన్ఫిడెన్స్ లెవెల్స్ మీద, హెల్త్ ఇష్యూ మీద, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ మీద కొంచెం ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ main direct aspect fifth house మీద ఉంటుంది. శని రిట్రాగ్రేట్ అయ్యి డైరెక్ట్ అసలు ఫిఫ్త్ హౌస్నే చూస్తాడు. సో ఫిఫ్త్ హౌస్ కూడా బుధుడిదే, అది కూడా ఆయన ఫ్రెండ్దే, నథింగ్ టు వర్రీ. సో కాబట్టి ఇక్కడ ఈ ఫిఫ్త్ హౌస్ మీద ఈ శని యొక్క ఆస్పెక్ట్ ఇక్కడ కొంతవరకు సంతానానికి సంబంధించిన విషయాల్లో, మెయిన్గా పిల్లల ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, మీ ఇన్వెస్ట్మెంట్ పార్ట్కి సంబంధించి ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో కావచ్చు. సో ఇప్పుడు వెరీ రిస్ట్రిక్టెడ్గా అంటే రిట్రగ్రేషన్లో ఉన్నప్పుడు చాలా డబల్ ప్రెషర్తో చూస్తాడు. సో పంచమ స్థానం మీద దీనివల్ల ఏంటంటే కొంచెం సంతానపరంగా ఎవరైతే ఇక్కడ ఆలోచిస్తూ ఉంటారో దాని గురించి సంతానపరమైన డిలే జరుగుతూ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ వాటిల్లో కూడా చాలా రిస్ట్రిక్షన్ వస్తూ ఉంటుంది. ప్రస్తుతం ఇన్వెస్ట్మెంట్స్లో కూడా, ఇన్వెస్ట్మెంట్స్ విషయాల్లో కానీ, షేర్స్ విషయాల్లో కానీ, అండ్ ముఖ్యంగా లవ్ లైఫ్ విషయంలో చూసినా కూడా సాటర్న్ హార్ష్ ఆస్పెక్ట్ అంటే బట్ బుధుడిల్లే మిత్రక్షేత్రమే కాబట్టి అంత అడ్వర్స్గా ఉండవు రిజల్ట్స్. కానీ వీటన్నిటిలో కూడా ఇటు లవ్ లైఫ్కి సంబంధించో, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించో, సంతానానికి సంబంధించో, అండ్ ఎడ్యుకేషన్ పరంగా కూడా ఎడ్యుకేషన్ పరంగా కూడా ఏంటి మొన్న యూనిట్లో బాగా మార్కులు వచ్చాయి మార్చి నుంచి జూలై లోపు, మళ్ళీ ఇప్పుడేంటి కొంచెం మనకి తగ్గిందంటే ఎడ్యుకేషన్ పరంగా కూడా సాటర్న్ యొక్క కొంచెం ఆ రిస్ట్రిక్టెడ్ యాంగిల్ ఏదైతే ఉంటుందో ఎడ్యుకేషన్ మీద కూడా కొంచెం ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. సో బట్ ఇదంతా మీలో డిసిప్లిన్ పెంచడానికి. సో మీకు లాభాలు రావాలి, మంచి ఆఫర్ రావాలి అంటే ఎంత మీరు ఎంత డిసిప్లిన్డ్గా ఉండాలి, ఎంత కష్టపడాలి, ఎలాగ అప్లై చేయాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి అనే రీథింకింగ్ పీరియడ్ అనమాట ఇదంతా కూడా. సో కాబట్టి డెఫినెట్గా శని అయితే లాభంలోనే ఉన్నాడు. డెఫినెట్గా నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ రీథింకింగ్ అనేది కానీ, ఈ డిసిప్లిన్ అనేది కానీ, ఈ విషయాల్లో మీ ఆలోచనలు అనేవి కానీ ఇంకొంచెం డబుల్ స్పీడ్తో ముందుకెళ్ళడానికి. బట్ ఇప్పుడు కొంచెం మరి మనం సింహం దేన్నన్నా చేసి చేయాలంటే ఓ రెండు మూడు అడుగులు వెనక్కి వేస్తేనే కదా అంత ఎత్తు ఎదిగే ఎగిరేది ఫస్ట్. అలాగే ఈయన టెన్త్ ఆస్పెక్ట్ మనం చూస్తే కనుక శాటర్న్ ఉంది ఇక్కడ మెయిన్ ఎయిత్ హౌస్ మీద ఉంది. ఎయిత్ హౌస్ మీద శాటర్న్ ఆస్పెక్ట్, అలాగే గురుడి ఆస్పెక్ట్ కూడా ఎయిత్ హౌస్ మీద ఉంది. సో రెండు మేజర్ ట్రాన్సిట్ ప్లానెట్స్ యొక్క ఆస్పెక్ట్ ఇక్కడ ఎయిత్ హౌస్ మీద ఉంది. ఇన్హెరిటెన్స్కి సంబంధించి ముఖ్యంగా వారసత్వ ఆస్తులకి సంబంధించి eighth house eighth house is the house of ఇక్కడ సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్, హిడెన్ సీక్రెట్స్ కావచ్చు, సడన్ ట్రాన్స్ఫర్మేషన్స్ కావచ్చు, అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు. బట్ యోగ యోగకారక ప్లానెట్ ఇక్కడ శని మీకు, అంటే వీటన్నిటిలో కూడా ఆయన రెట్రాగ్రేషన్ లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల తప్పకుండా మీకున్న అంటే అప్పటిదాకా మీకు తెలియని కొన్ని ఇన్హెరిటెన్స్ ప్రా ప్రాపర్టీస్ కావచ్చు, అప్పటి వరకు మీకు తెలియని ఒక ఇన్లాస్ నుంచి మీకు సంక్రమించాల్సిన ఏమన్నా కొన్ని అదర్ సోర్సెస్ ఆఫ్ వెల్త్ కావచ్చు. సో ఇలాంటివి మీ వైఫ్ త్రూ, మీ జాయింట్ అకౌంట్స్ త్రూ రావాల్సిన ఈ యొక్క అదర్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, వీటి మీద ఒక వీటికన్నిటికీ సంబంధించిన విషయాల్లో నెమ్మది నెమ్మది నెమ్మదిగా మనకి సమ్ రీట్యూనింగ్ అనేది జరుగుతూ ఉంటుంది ఎయిత్ హౌస్ రిలేటెడ్గా. ముఖ్యంగా ఏంటంటే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం కంపల్సరీ కనిపిస్తూ ఉంది. టూ మేజర్ ప్లానెట్స్ ఎప్పుడైతే ఎయిత్ హౌస్ ఇక్కడ ఎయిత్ హౌస్ చూస్తున్నాయో గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రిక్కి సంబంధించి కావచ్చు, సో అలాగే డెఫినెట్గా డైజెషన్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, సమ్ ఇక్కడ ఎయిత్ హౌస్ అనేది మరి మనకి లాంగ్విటీ, ఆయుస్థానం కూడా లాంగ్విటీ కూడా కాబట్టి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా అనుకూలిస్తే ఇక్కడ రెండు పాజిటివ్ నెగిటివ్ ప్రతి దానిలో ప్రతి స్థానంలో ఉంటాయి. అనుకూలిస్తే ఇన్హెరిటెన్స్, లేకపోతే అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించిన విషయాల్లో మేలు జరుగుతుంది. లేకపోతే దీనికి సంబంధించి ముఖ్యంగా హెల్త్కి సంబంధించిన విషయాల్లోనూ సమ్ ఎక్కువ ఎయిత్ హౌస్ అనేది ఎక్కువ యాంగ్జైటీ అండ్ స్ట్రెస్. సో కాబట్టి గురుడు శని ఇద్దరు చూడటం వల్ల ఫోర్ మంత్స్ కూడా కొంచెం యాంగ్జైటీ అండ్ స్ట్రెస్ కూడా పెరిగే ఆస్కారాలు ఉంటాయి. బై the anyway శని అక్కడ ఉందో లాభస్థానంలో, శని ఉంది లాభస్థానంలో రెట్రోగ్రేడ్ అయి ఉన్నారు. This is very very good time for your chasing your long time desired goal. మీ జీవిత ఆశయాన్ని, జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకునే టైం ఇది. కాబట్టి శని ఇక్కడ కొంచెం స్లో డౌన్ చేసినా మళ్ళీ మిమ్మల్ని ఎంతకెంతకు ముందుకు తీసుకెళ్ళడానికి మంచి ఆఫరు, మంచి బిజినెస్ థాట్, అలాగే అన్నిట్లో కూడా ఈ రీథింకింగ్ కొంచెం పాలిష్ చేసుకోవడం, కొంచెం షార్ప్గా ఆలోచించడం, బెటర్మెంట్ రిజల్ట్స్ కోసం ఇంకేం చేస్తే బాగుంటుంది అనేది మీరు ఆలోచించుకుంటూ ఉంటే ఈ టైంలో డెఫినెట్గా మీకు ఈ సమయంలో చాలా మంచి పాజిటివ్ రిజల్ట్సే అన్ని విషయాల్లో కూడా శని ఇచ్చే ఆస్కారాలు ఉంటాయి. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.